శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర చాలా విశాలమైనది. ఇక్కడ దాని సారాంశం ఇవ్వబడింది. శ్రీ రామకృష్ణ పరమహంస గదాధర్ చటోపాధ్యాయ 1836 ఫిబ్రవరి 18న పశ్చిమ బెంగాల్లోని హుగ్లీ జిల్లాలోని కామార్పుకూర్ గ్రామంలో పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. చిన్నప్పటి నుంచే ఆయనకు చదువు, ధన సంపాదనపై ఆసక్తి ఉండేది కాదు. కానీ ఆధ్యాత్మికత, లలిత కళలపై మక్కువ చూపేవారు. దక్షిణేశ్వర్ కాళీ ఆలయంలో ప్రధాన అర్చకునిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కాళీమాతపై ఆయనకు అపారమైన భక్తి కలిగింది. ఆయన భక్తి తన్మయత్వానికి, సమాధి స్థితులకు ప్రతీకగా నిలిచింది. వివిధ మత మార్గాలను స్వయంగా ఆచరించి అన్ని మతాలు భగవంతుడిని చేరడానికి వేర్వేరు మార్గాలే అని అనుభవపూర్వకంగా ప్రపంచానికి చాటి చెప్పారు. ఆయన హిందూ, మహమ్మదీయ, క్రైస్తవ, జైన, సిక్కు మత సంప్రదాయాలను సాధన చేశారు. ఆయన బోధనలు అన్ని వర్గాల ప్రజలను ఆకర్షించాయి. అనేక మంది యువకులు ఆయనకు శిష్యులుగా మారారు. వారిలో ముఖ్యుడు స్వామి వివేకానంద. 1886లో క్యాన్సర్తో బాధపడుతూ తన ఆధ్యాత్మిక శక్తులను స్వామి వివేకానందకు ధారపోసి ఆయన మహాసమాధి చెందారు. ఆ తరువాత స్వామి వివేకానంద ఇతర ముఖ్య శిష్యులతో కలిసి రామకృష్ణ మిషన్ను స్థాపించి ఆయన తత్వాన్ని ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చేశారు.